అన్నయ్య మీరు చేసి వెళ్ళిపోయారు, టేస్ట్ ఎవరు చూస్తారు? ఉప్పు ఏదైనా తక్కువైనా అనుకో, మీ బావ మళ్ళీ ఏంది ఇది చేసిండు సుధాకర్ అన్న, సుధాకర్ బావ ఇట్లా చేసిండు ఎందుకు అని అంటాడు. అన్న ఏం చేస్తున్నారు ఈరోజు?
ఈరోజు బెండకాయ ఇగురు చేసి మీకు చూపిస్తున్నాను ఎలా చేయాలో.
అన్న
ముందుగా బెండకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని, కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, పసుపు, కారం, ఎల్లిపాయలు, జీలకర్ర అన్నీ రెడీగా, మే ఆవాలు అన్నీ పెట్టుకొని రెడీగా మూగుడులో వెలిగి లైట్ వెలిగి పొయ్యి వెలిగించుకొని దానికి సరిపడా నూనె వేయాలి.
ఓకే, తగినంత నూనె,
తగినంత నూనె పోసి తర్వాత కాగిన తర్వాత ముందుగా కొన్ని ఆవాలు, నూనె కాగిన తర్వాత కొన్ని ఆవాలు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కలియబెట్టి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా గోలిన తర్వాత
వేగిన తర్వాత
వేగిన తర్వాత కచ్చపిచ్చ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా ఎల్లిపాయ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు వద్దు వద్దు
పచ్చిమిరపకాయలు అవన్నీ అలాగే
మంచిగా మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి.
మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు కూడా చల్లాలి సంజయ్, నీకు తెలియదు.
వేస్తే నీరు ఉంటుంది.
పచ్చి పచ్చిమిరపకాయలకు పట్టాలి అది
ఉల్లిపాయ అది పసుపు
ఉప్పు. తర్వాత తగినంత పసుపు.
పసుపు
వేసి
తగినంత ఉప్పు.
తగినంత ఉప్పు కొంచెం మూత పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిన తర్వాత
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిన తర్వాత బెండకాయ తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేయాలి.
బెండకాయలు
అసలు గరిట పెట్టద్దు ఇంకా. సుధాకర్ గారు మెంతులు అడిగారండి, మరి వెయ్యలేదు.
స్టార్టింగ్ అయ్యండి అవి మెంతులేనా?
అవునండి. మూత పెట్టేసుకొని కొంతసేపు మగ్గినంతసేపు మూత పెట్టేసుకుందాం.
మూత. తర్వాత లాస్ట్కు కారపొడి కారపొడి వేసుకోవాలి.
ఇది చూడండి సుధాకర్ గారు, ఇక్కడ మాట్లాడాలి.
అమ్మ ఒక ఐదు నిమిషాలు చూసిన తర్వాత మళ్ళా ముక్కల్ని మళ్ళీ కలి తిప్పాలి.
మంచిదండి. కారం వేసుకోవాలి.
కొంచెం పైన కారం చల్లి మళ్ళీ మూత మూత పెట్టాలి. తదుపరి మళ్ళీ మనం
వామ్మో.
మళ్ళీ మనం ఒకసారి మూ మూత తీసి ఈ దీన్ని మనం మళ్ళా సేమ్ అట్లాగే పొయ్యి మీద చూడు. ఇప్పుడు చాలా వరకు మనం వేసిన ముక్కలు చాలా తగ్గిపోయినాయి, దగ్గర పడ్డాయి.
అన్న
ఇప్పుడు ఈ గంటలు ఇవన్నీ పెట్టకుండా మనం చేయితోటే ఇట్లా
ఎగరేసుకోవాలి.
పొడి పొడిగా ఇగురు ఉండే విధంగా బాగుంటుంది.
ఓకే ఓకే
మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇక లాస్ట్కు మనం దించే ముందు
ఓకే.
ఒకసారి మళ్ళీ మళ్ళీ ఒకసారి లాస్ట్ కింది మీది కానీ
ఈ మొత్తం ప్రాసెస్లో మీరు గరిటే పెట్టలేదండి?
పెట్టకూడదండి. ఇది
కరివేపాకు.
ఇగురు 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 కాబట్టి పెట్టకూడదు.
ఓకే,
దీంట్లో మనం ఈ కరివేపాకు కొత్తిమీర తోటి గార్ గార్నిష్ గార్నిష్ చేసుకోవాలి.
కరివేపాకు అయిపోయిందా అండి సుధాకర్ గారు? అయిపోయిందా?
లాస్ట్ మనం ఎలాంటి మసాలా పొడులు కానీ ధనియాల పొడులు కానీ ఇలాంటివి ఏమి వేయకూడదు.
వేయద్దా? ఓకే ఓకే.
ఈ దీంతో
టాస్ చేయాలి అంతేగాని మనము గరిట పెట్టకూడదు.
గరిటె పెట్టకూడదు.
బాగుంది, గరిట పెట్టకుండా నేను ఇదే మొదటిసారి చూస్తున్నాను గరిట పెట్టకుండా కూర చేయడం.
మీ అందరికీ నచ్చుతుందని నా యొక్క నమ్మకం. ఇది మా చెల్లెలు అరుణ గారింట్లో చేయడం జరిగింది. మామిడి అరుణ.
ఇప్పుడు ఎందుకు కలుపుతారు? కలపొద్దన్నప్పుడు కలపొద్దు.
కలపలేదుగా,
కలపకుండా ఇలా ఉంచేసుకోవడం.
రౌండ్ చేయడం.
చేసుకుని.
బాగుందా? డన్.